Good morning. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ శుభాలు. ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు అనేకమైన సమస్యల్లో దేవుడిచ్చిన ఆలోచన ప్రకారం దేవుడు నడిపించిన ఆ యొక్క మార్గములో ఆ నడిపింపుతో మనం నడిస్తే మన ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషను, మన యొక్క పోరాటాలన్నిటిలో విజయాన్ని చాలా ఈజీగా మనం పొందుకోగలం. ఈరోజు మనం అనుదిన ఆత్మీయ ఆహారంగా యెషయా గ్రంథం 48వ అధ్యాయం 17వ వచనంలో దేవుడిస్తున్న వాగ్దానము, నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడినని యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడనైన యెహోవా నగు నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. ఎంత శ్రేష్టమైన వాగ్దానం! నీకు మేలు కలుగునట్లు నీకు నేను మంచి ఉపదేశాన్ని నేను చేస్తాను. Listen to me, I will lead you, I will give you the counselling, the way that leads you to the profit. Profit అనగా ప్రయోజనకరం, మేలుకరమైన మార్గములో నీవు నడుచులాగున నేను నీకు ఉపదేశం చేస్తాను, విను నా కుమారుడా, నా కుమార్తె అని దేవుడు చెప్తున్నాడు. ఎలా మాట్లాడతాడండి దేవుడు? అనేక విధాలుగా దేవుడు మాట్లాడతాడు. మనము భయముతో, భక్తితో, ప్రార్థనాత్మతో, ఆయన పట్ల గౌరవ మర్యాదలతో మనం జీవించినప్పుడు వాక్యంతో మాట్లాడతాడు, ఆలోచన ద్వారా మాట్లాడతాడు, కళల ద్వారా మాట్లాడతాడు, పరిస్థితుల ద్వారా మాట్లాడతాడు, ప్రవక్తల ద్వారా మాట్లాడతాడు. అనేక మార్గాలు. సృష్టిని సృష్టించిన సృష్టికర్త సృష్టితో ఎలా కమ్యూనికేట్ చేయాలని తెలుసు, నోరు లేని జీవులతో ఎలా కమ్యూనికేట్ చేయాలో తెలుసు. కానీ ఆయన రూపంలో మార్చుకున్న నిన్ను నన్ను మనతో ఎలా కమ్యూనికేట్ చేయాలో ఆయనకు ఆ మాత్రం తెలీదా? ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క ఆలోచనను, దేవుని యొక్క ఉపదేశాన్ని మనం విన్నట్లయితే ఆ ఉపదేశం మనకి ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందంటే, ముందు మనకి ఈ కష్ట నష్ట బాధలు ఇబ్బందులన్నింటి మధ్య గొప్ప సమాధానం ఇస్తుందట. చూడండి, అదే యెషయా గ్రంథం 54వ అధ్యాయం 13వ వచనంలో, నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నొందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. So the counselling of God gives us peace. ఎన్ని కష్టాల్లో అయినా సరే ఒక్క దేవుని ఆలోచన వచ్చినప్పుడు వెంటనే సమాధానం వస్తుంది. ఇంకా కష్టాలు తీరకముందే దేవుడు ఆ యొక్క ఆలోచన మన మదిలో పెట్టిన వెంటనే దేవుడు మనకి గొప్ప సమాధానం ఇచ్చే ఆలోచన దేవుడు ఇస్తాడు. అంతేకాదట, సమాధానం కాదట, the counselling of God leads us into his glory. ఆయన మహిమలోనికి మనల్ని నడిపిస్తుంది ఆయన యొక్క కౌన్సిలింగ్. కీర్తనల గ్రంథం 73వ కీర్తన 24వ వచనం, నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందవు. నువ్వు ముందు నీ ఆలోచనతో నడిపించి, అండ్ ఆ ఆలోచన ఏంటట, that leads us to his glory. ఆయన మహిమలోనికి చేర్చుతాడు దేవుడు. కష్టాల్లో సమాధానం ఇస్తాడు, ఆ కష్టాల్లోంచి బయటికి నడిపించి ఆయన మహిమలో మనం నిలిచే గొప్ప భాగ్యాన్ని దేవుడు మనల్ని నిలబెడతాడట. ఎలాగట? అద్భుత ఆశ్చర్య కార్యాలు చేసి.
నేను చెప్పిన మార్గంలో, నేను చెప్పిన విధంగా ఎప్పుడు మౌనంగా ఉండాలో అప్పుడు మౌనంగా ఉండు. ఎప్పుడు ఏ నిర్ణయం నేను తీసుకోమని నిన్ను ప్రేరేపిస్తాను ఆ నిర్ణయం తీసుకో. నీ జీవితంలో నేను ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు చేస్తానంటున్నారు. చూద్దామా? 71వ కీర్తన 17వ వచనంలో, దేవా బాల్యము నుండి నీవు నాకు బోధించుచు వచ్చితివి, ఎంతవరకు నీ ఆశ్చర్య కార్యములు నేను తెలుపుచూనే వచ్చితిని. ఆయన మనకు బోధిస్తూ నడిపిస్తున్నప్పుడు మన పని ఏంటట? ఆయన చెప్పిన బోధలో నడిచినప్పుడు ఆయన చేసిన అద్భుత కార్యాలు ఈ లోకానికి మనము వివరించి చెప్పగలగాలి. కాబట్టి ఇవన్నీ ఎవరికి ఇస్తాడు? ఈ ఆలోచన చెప్పి సమాధానము, మహిమ, అద్భుత కార్యాలు, మనం నడవలసిన మార్గం అన్నీ ఎవరికి చెప్తాడంటే దేవుడు ఒకటి అంటున్నాడు, ఆయన యందు భయభక్తులు గలవారికి. కీర్తనల గ్రంథం 25:12, యెహోవా యందులో భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. కాబట్టి ప్రియులారా, దేవుని పట్ల మన భయాన్ని, మన భక్తిని దేవుడు పై రూపాన్నే కాదు హృదయాన్ని చూస్తాడు. కనుక హృదయములో, అంతరంగములో, బాహ్యంగా కూడా మన భక్తిని, మన భయాన్ని, మన రివరెన్స్ని, మన యొక్క దేవుని పట్ల మనకున్న గౌరవ మర్యాదలను మన మాటలతో, క్రియలతో చూపిద్దాం. ఆయన యొక్క ఆలోచన కొరకు ఎదురు చూద్దాం. ప్రతిదినము ప్రార్థనలు కనిపెట్టి ఆయన ఆలోచన పొందుకుని ఆయన ఆలోచన అనుసారంగా నడుద్దాం. గొప్ప సమాధానాన్ని, గొప్ప మహిమను, గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యాలను పొందుకుని లోకానికి సాక్షులుగా జీవిద్దాం. యేసయ్య ఆయన ఆత్మ ద్వారా మనతో మాట్లాడి నడిపించును గాక. ఆమెన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మేమందరము నీ ఆలోచన కొరకు ఎదురు చూచువారముగా ప్రార్థనలో నీ ఆలోచన పొందుకుని, పరిస్థితులు ఏమి ఎలా జరుగుతున్నా, ఆందోళనకరంగా ఉన్నా నీ ఆలోచన పొందుకుని సమాధానముతో నడిచి నీ యొక్క తగిన సమయంలో నీవు చేసే అద్భుతాలను నాయన మేము పొందుకుని లోకానికి నీ సాక్షులంగా బ్రతికే భాగ్యం మాకు దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ దేవుని అభిషేకం హెచ్చుగా మనపై దిగి వచ్చి మనల్ని నడిపించి దీవించును గాక. Amen, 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 amen. God bless you. Have a very blessed day.